మున్సిపల్ షాపుల రెన్యూవల్, అద్దెల వసూళ్లపై అధికారుల ఉదాసీనత తీవ్ర అనుమానాలకు తావిస్తుంది. నిబంధనలు గాలికి వదిలి ఏళ్ల తరబడి బకాయిలు వసూలు చేయకపోవడం పట్ల ఉన్నతాధికారుల నుంచి మున్సిపల్ అధికారులకు షోకాజ్ నోటీసులు అందించినట్లు సమాచారం.
Tuni పురపాలక సంఘం పరిధిలో అధికారుల అలసత్వం బయటపడుతుంది. సిబ్బంది మున్సిపల్ షాపుల రెన్యువల్ ప్రాసెస్ జరపకపోవడమే కాకుండా అద్దెల బకాయిలు భారీగా పేరుకుపోయేంత వరకు చర్యలు తీసుకోకపోవడం పలు అనుమానాలకు తావిస్తుంది. మున్సిపాలిటీ పరిధిలో ఆరు వందల పదిహేను షాపులు ఉన్నట్లుగా అధికారులు వివరిస్తున్నారు. దీనిలో సుమారు మూడు నాలుగు సంవత్సరాల నుంచి రెంట కట్టని షాపులు రెండు వందల వరకు ఉండవచ్చని అధికారులు అంచనా. షాపుల రెన్యువల్, అద్దెల వసూళ్లు, ఇతర అంశాలపై ఆరు కోట్లకు పైగా బకాయిలు పేరుకుపోవడంతో గత ఏడాది municipal administration regional director C H Naganarasimharao అధికారులకు షోకాస్ నోటీసులు జారీ చేశారు. నిబంధనల ప్రకారం రెన్యువల్ కాని షాపులు ఏళ్ల తరబడి అద్దెల బకాయిలు చెల్లించని యజమానులు ఉన్నప్పటికీ అధికారులు వీరిపై ఉదాసీనంగా వ్యవహరించడం పట్ల సర్వత్రా విమర్శలు వ్యక్తమవుతున్నాయి.